డెవలప్ అవుతుంది. ఇందాకే చెప్పాను, ఫైనాన్షియల్ ఉంటుంది, నాన్ ఫైనాన్షియల్ ఉంటుంది అని. నాన్ ఫైనాన్షియల్ దగ్గరకు వచ్చేసరికి మంచి ఎడ్యుకేటెడ్ వాళ్ళ పిల్లలు సిక్స్త్, సెవెంత్ అలా చదువుతూ ఉండొచ్చు. లేదు, పేరెంట్స్ సరిగా లేకపోవడము, చనిపోవడం వల్ల, వాళ్ళ గార్డియన్స్ దగ్గర వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళను చదివించలేకుండా వాళ్ళని 10th అయిపోగానే ఏదైనా పనులకు పంపించేసేయడము, ఇటువంటివి ఉంటాయి. వాళ్ళని తిరిగి తీసుకొచ్చి దానికి మంచి ప్రైవేట్ స్కూల్లోనో కార్పొరేట్ స్కూళ్ళలోనో చదివించండి అని మనం ఏం చెప్పడం లేదు. చక్కగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. వాటిల్లో ఆ గార్డియన్స్కి నచ్చజెప్పి తీసుకొని వచ్చి వాళ్ళను జాయిన్ చేయడము, వాళ్ళు మళ్ళీ చక్కగా చదువుకునేలా చేయడము. లేదా ఏదైనా ప్రొఫెషనల్ కోర్సులు, ఇప్పుడు ల్యాబ్ టెక్నీషియన్స్ అని, ఏఎన్ఎంస్ అని, ఇటువంటివి చాలా మంచి మెకానిజం అని. అదే లేడీస్కి అయితే మనకు నార్పల్లో కుట్టు సెంటర్ ఉంది. ఇలా కుట్టు మిషన్స్, మగ్గం వర్క్స్, ఇటువంటివి చాలా ఉంటాయి.